Hi friends, welcome to our channel. ఏపీలోని నివసిస్తున్న మహిళలకు జగన్ సర్కార్ అయితే శుభవార్త చెప్పడం జరిగింది. వైఎస్ఆర్ ఆసరా పథకం కింద జనవరి 23వ తారీఖున 10,000 రూపాయల చొప్పున అర్హత పొందిన మహిళల యొక్క అకౌంట్స్కి అయితే ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ పథకానికి సంబంధించిన పేమెంట్స్ ప్రస్తుతానికైతే హోల్డ్లో ఉంచడం జరిగింది, అదేవిధంగా పెండింగ్లో ఉన్నాయి. తాజాగా హైకోర్టు అయితే తీర్పు అయితే ఇవ్వడం జరిగింది. ఏమని? సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఏపీలోని డీబీటీ పథకాలకు సంబంధించి పంపిణీ అయితే చేయవచ్చును అనేసి అయితే మనకి లైన్ క్లియర్ చేయడం జరిగింది. ఈ విషయం అయితే చాలామంది మహిళలకు మరియు చాలామందికి అయితే తెలిసింది. సో ఫ్రెండ్స్, ఈ డీబీటీ పథకాలకు సంబంధించిన పేమెంట్స్ని 11, 12, 13 ఈ డేట్స్లోని ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు విడుదల చేయాలనుకున్న ఈ తరుణంలోని ప్రస్తుతానికైతే పెండింగ్ అయితే పడడం జరిగింది. 13వ తారీఖు తర్వాతనే ఈ డీబీటీ పథకాలకు సంబంధించిన పేమెంట్స్ని అర్హత పొందిన లబ్ధిదారుల యొక్క అకౌంట్స్కి అయితే జమ చేయడానికైతే అవకాశం ఉందనేసి చాలా స్పష్టంగా అయితే చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించి అది ఈ పథకాలకు సంబంధించిన పేమెంట్స్ని వారి యొక్క అకౌంట్స్కి అయితే 14వ తారీఖు తర్వాత డబ్బులను అయితే ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులు వేస్తున్నారు.